Hi everyone, welcome back to simple vlogs with Durga. ఇవాళ వచ్చేసి మన ఛానల్లో మరొక breakfast recipe తోటి మేము ముందుకు వచ్చాను. పెసరట్టుని ఎప్పుడు పెసలు బియ్యం వేసి చేస్తాం కదా, దీంట్లో కొంచెం మినప్పప్పు వేసి కూడా పెసరట్టు చేస్తే చాలా స్మూత్గా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్లో కొబ్బరి chutney అయితే చేశాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక గిన్నె తీసేసుకొని ఒక గ్లాసు పెసలు తీసేసుకోవాలి. పెసలు ఒక గ్లాస్ అయితే హాఫ్ గ్లాస్ దాకా బియ్యం అయితే తీసేసుకోవాలి. హాఫ్ గ్లాసు బియ్యము, హాఫ్ గ్లాసు మినపప్పు తీసేసుకోవాలి. ఇలా చూసండి, ఇలా అయితే వేసేసుకోవాలి. క్వాంటిటీ అయితే ఇంతే. తర్వాత కొంచెము మెంతులు అయితే వేసేసుకోవాలి. తర్వాత వాటర్ వేసేసుకొని బాగా ఒక 2-3 సార్లు కడిగేసేసుకోవాలి శుభ్రంగా. కడిగిన తర్వాత ఫ్రెష్ వాటర్ వేసేసి నానబెట్టేసేసుకోవాలి. ఒక 6 గంటలు నానితే సరిపోతుంది. ఇలా రెస్ట్ ఇచ్చేసాను 6 గంటలు. తర్వాత నానిన తర్వాత ఇలా అయితే ఉంటుంది చూడండి. ఈ విధంగా అయితే నాని ఉంటాయి కదా. ఇంకా మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ పట్టేసేసుకోవడమే. దీంట్లో అయితే నేను మిక్సీ పట్టేటప్పుడు కొంచెము అటుకులు ఉంటాయి కదా, అటుకులు అయితే దొడ్డు అటుకులు అవి నానబెట్టేసేసుకోవాలంటే కొంచెం మెత్తగా ఉంటుంది. బ్యాటర్ అనేది చాలా స్మూత్గా వస్తుంది. దోశలు కూడా చాలా మెత్తగా స్పాంజీ లాగా వస్తాయి. అందుకు దీంట్లో అయితే యాడ్ చేశాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఈ చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టేసేసుకొని ఓవర్ నైట్ అయితే ఫర్మెంటేషన్కి ఇలా పెట్టేసేసుకోవాలి. నైట్ అంతా వదిలేసేయాలండి ఈ పిండిని. చూసారు కదా వీడియోలో, మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మూత పెట్టేసుకొని నైట్ అంతా వదిలేసేయాలి. మార్నింగ్ అయితే ఈ దోశలు వేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఈ దోశలు పెసరట్టు కంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మార్నింగ్ లేచి చూసేలోపుకి ఇలా అయితే పొంగి ఉంటుంది. ఇలా దోశ పిండి అనేది ఇలా పొంగితేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా పొంగిన తర్వాత దీన్ని అయితే ఇలా గెంటతోటి మొత్తం లోపలికి ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మనం దోశ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత పెనం బాగా హీట్ అయిన తర్వాత దోశలు వేసేసుకోవడమే. అంటే నార్మల్ దోశలా కాకుండా కొంచెం దొడ్డుగా వేసేసుకుంటే చాలా మెత్తగా ఉంటాయి. పైనుంచి ఘీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకోవడమే. అంతేనండి పెసరట్టు. బియ్యము వేయకుండా అంటే మినపప్పు వేసి, పెసలు మినపప్పు వేసి ఈ కాంబినేషన్లో పెసరట్టు చేయండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ కాంబినేషన్లో దీనికి chutney అయితే ఇలా అయితే చేశాను, మీరు చూసేయండి. ఈ chutney మీరు కూడా ఇలానే చేస్తారో కూడా కామెంట్ చేయండి. ముందుగా అయితే కొబ్బరి చిప్ప ఒకటి తీసేసుకున్నాను. పైన బ్లాక్ ఉంటుంది కదా, బ్లాక్ పార్ట్ మొత్తం తీసేసాను. రుచికి సరిపడా మనం కారం ఎంత తింటామో దాన్ని బట్టి పచ్చిమిర్చి, ఒక హాఫ్ ఇంచ్ దాకా అల్లము, ఒక కప్పు దాకా పుట్నాలు వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. మిక్సీ పట్టేసుకోవడమేనండి, అంతే. ఈ chutney అయితే చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఉప్పు వేసేసుకొని కొంచెం చింతపండు అయితే వేసాను, మరి లిటిల్ బిట్ అంతే, కొంచెము, ఎక్కువ కూడా వేయలేదు. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. తర్వాత తాలింపు వేసేసుకోవడమేనండి. వేడి వేడిగా ఆ దోశలోకి అయితే ఈ chutney సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఆయిల్ వేసేసుకొని తడకా వేసేసుకోవడమే. పోపు వేసేసుకోవడం. పోపులో ఏమీ లేదు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంతే. ఆయిల్ హీట్ చేసేసుకొని వేసేసుకోవడమేనండి.
నచ్చిందా మరి మీకు? అయితే ట్రై చేయండి. Thank you for watching.